ఫ్రాన్స్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. మితవాద, అతివాద చట్టసభ సభ్యులు ఒక్కటై అవిశ్వాస తీర్మానంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. ఈ ఘటనతో ప్రధాని మిచెల్ బార్నియర్ తన పదవిని కోల్పోయారు. దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడింది. ఫ్రాన్స్ చరిత్రలో పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత అవిశ్వాస తీర్మానంతో పదవి నుంచి వైదొలగనున్న తొలి ప్రధానిగా బార్నియర్ నిలిచారు. ఆయన ప్రధానిగా మూడు నెలలు మాత్రమే ఉన్నారు. అత్యంత తక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తిగాను మిచెల్ నిలిచారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా అరవై ఏళ్లలో జాతీయ అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం నెగ్గడం ఇదే తొలిసారి. ఫ్రాన్స్ జాతీయ అసెంబ్లీలో మొత్తం ఐదు వందల డెబ్బై ఏడు ఓట్లు ఉండగా ప్రధానికి వ్యతిరేకంగా మూడు వందల ముప్పై ఒక్క ఓట్లు పడ్డాయి. అవిశ్వాస తీర్మానాన్ని తొలుత మితవాద సభ్యులు ప్రవేశపెట్టగా మారైన్ లెపెన్ నేతృత్వంలోని ఫార్ రైట్ నేషనల్ ర్యాలీ మద్దతు ఇచ్చింది. ఈ ఘటనతో బార్నియర్ అధ్యక్షుడు మేక్రాన్ను కలిసి రాజీనామా సమర్పించారు. గత జులైలోని అధ్యక్షుడు మేక్రాన్ ప్రధానిగా బార్నియర్ను నియమించగా మూడు నెలలకే ఆయన పదవీ చ్యుతుడయ్యాడు. అంతకుముందు ముప్పై నాలుగేళ్ల గాబ్రియల్ అట్టల్ జులైలో ప్రధాని పదవి నుంచి వైదొలిగారు. దీంతో ఈ ఏడాదిలోనే మూడోసారి ప్రధాని నియమించడం మేక్రాన్కు సవాల్గా మారనుంది. అధ్యక్షుడు మేక్రాన్ రెండు వేల ఇరవై ఏడు వరకు పదవిలో కొనసాగనున్నారు.